గుండిమెడలోని ధాన్యం కల్లాల్లోని ధాన్యాన్ని ఏపీ రైతు సంఘం నాయకులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో నాయకులు జొన్నా శివశంకర్రావు, పల్లె కృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
దిత్వా తుఫాను ముంచుకొస్తున్న తరుణంలో రైతులు బాధలు వర్ణాతీతంగా ఉన్నాయి. కళ్ళాలలోనే ధాన్యాన్ని ఆరబోసి అమ్ముకుందామని చెప్పేసే పరిస్థితుల్లో ఈ తుఫాను ప్రభావం రైతు గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్నట్టుంది. ఈ క్రమంలోనే రైతు సేవా కేంద్రాల ద్వారా, కొనుగోలు కేంద్రాల ద్వారా అమ్ముదామని చెప్పేసిన పరిస్థితులలో 17 తేమ శాతం ఉండాలని చెప్పేసి, దానికి మించి ఉంటే తీసుకునే ప్రసక్తి లేదని చెప్పేసి వెనక్కి పంపించేస్తున్న పరిస్థితి. ఒక పక్కన మబ్బులు కమ్మేసి ఆకాశం మేఘావృతమై ఉంది. ఎప్పుడు వర్షం వచ్చి ఆరబెట్టిన కళ్ళాలు మొత్తం కూడా ముంపుకు గురవుతాయని చెప్పేసి ఆందోళనలో దిక్కు తోచని పరిస్థితులలో ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల ద్వారా తక్షణమే కొనుగోలు చేయని పరిస్థితులలో రైతులు మొత్తం కూడా అయిన కాడికి తెగనమ్ముకునే పరిస్థితుల్లో ఇవాళ 75 కిలోల బస్తా 1300 రూపాయలకి అమ్మేస్తా ఉన్నారని చెప్పేసి అంటే రైతుల యొక్క దయనీయమైన స్థితిని ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందుకని ఈ తేమ శాతము ఏ మట్టి గడ్డల పేర్ల మీదో రైతుల్ని వెనక్కి పంపించకుండా ఆ తేమ శాతానికి కొంత ఊరటనిచ్చి ఆ ధాన్యాన్ని మొత్తం కూడా తక్షణమే ప్రభుత్వమే కొనుగోలు చేసి మద్దతు ధర ప్రకారం 1792 రూపాయలు ఆ రైతుకు ఇవ్వాలని చెప్పేసి.